రాష్ట్రంలో సీజనల్ వ్యాధులు అరికట్టేందుకు వైద్యశాఖ అధికారులు చర్యలు చేపడుతున్నారు. ఏజెన్సీ ప్రాంతాల్లోని 4 ప్రాంతాల్లో మలేరియా జ్వరాలు అధికంగా నమోదవుతున్నాయి. దీంతో అక్కడ ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. ఔషధాలు అందుబాటులో ఉంచుతున్నారు. స్థానికంగా ఉండే A.N.M.లు ఎప్పటికప్పుడు సర్వేలు చేసి జాగ్రత్తలు తీసుకుంటున్నారని తెలిపారు. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 3000 కేసులు నమోదయ్యాయని వివరించారు. డయేరియా, సీజనల్ వ్యాధులను అరికట్టేందుకు మిగతా శాఖల సమన్వయంతో ముందుకెళ్తున్నామని చెబుతున్న ప్రజారోగ్య శాఖ డైరెక్టర్ పద్మావతితో ముఖాముఖి.
వర్షాకాలం వచ్చేసింది, సీజనల్ వ్యాధులు మొదలవుతున్నాయి. అసలు వైద్య ఆరోగ్య శాఖ ఏ విధంగా ఈ జ్వరాలను నివారించేందుకు జాగ్రత్తలు తీసుకుంటుంది, ఔషధాలు కూడా ఏ మేరకు అందుబాటులో ఉన్నాయి అని పూర్తి వివరాలు తెలిపేందుకు మనతోటి director of health doctor Padmavati ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి మేడం, ప్రస్తుతం జ్వరాలు చాలా ఇటు ఏజెన్సీ ప్రాంతాల్లో ఎక్కువగా నమోదవుతూ ఉన్నాయి. మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటూ ఉన్నారు?
సడన్గా ఒక క్లైమేట్ చేంజ్ అవ్వడం వల్ల చాలా వరకు కూడా కంటిన్యూస్ రెయిన్స్ వల్ల ఫీవర్ కేసెస్ అనేది నోటిఫై అవ్వడము, వెంటనే వాళ్ళు మన పిహెచ్సిలో కానీ సిహెచ్సిలో కానీ విలేజ్ హెల్త్ క్లినిక్ అనేది అక్కడ కూడా సర్వీసెస్ ఇస్తూ ప్రజలందరికీ కూడా అవేర్నెస్ చేస్తూ వన్ డే ఉన్నా కానీ ఫీవర్ గవర్నమెంట్ హెల్త్ క్లినిక్స్ ఎక్కడున్నాయో అక్కడ మీరు ట్రీట్మెంట్ తీసుకోవాలని ప్రజలకి అవేర్నెస్ చేయడం జరుగుతూ ఉంది. మన స్టాఫ్ కూడా కొన్ని టీమ్స్ అనేది చేసి ఆశా, ఏఎన్ఎం, మెడికల్ ఆఫీసర్ కూడా ప్రతి ఇంటికి ఎక్కడైతే ఫీవర్ కేసులు ఎక్కువగా మనకు నోటిఫై అవుతున్నాయో అక్కడ ఇంటింటికి వెళ్ళి సర్వే చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇది రెగ్యులర్గా జరుగుతుంది. ఎందుకంటే ఆ కేసెస్ ఎక్కడైతే ఎక్కువ ఉందో 0 వరకు వచ్చే వరకు కూడా వాళ్ళు సర్వే అనేది జరగడము, ప్రతి ఇంట్లో అవేర్నెస్ చేయడం అనేది జరుగుతుంది.
అయితే ఏ ఏ జిల్లాల్లో ఎక్కువగా జ్వరాల కేసులు నమోదవుతూ ఉన్నాయి, ఎందుకోసం అక్కడ వస్తూ ఉన్నాయి?
మనకి ముఖ్యంగా ఏంటంటే మనకి అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం కానీ, తర్వాత విజయనగరము, విశాఖపట్నము, అక్కడ ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా మనకి ఫీవర్ కేసులు, మలేరియా కేసులు అనేవి నోటిఫై అవుతున్నాయి. దానికి ముఖ్య కారణం కూడా ఉంది. అక్కడ అడవి ప్రాంతము ముఖ్యంగా, తర్వాత ఎప్పుడు రెయిన్స్ పడుతూ ఉంటాయి కాబట్టి అక్కడ వాటర్ కూడా ఎప్పుడు తడిగా ఉండడము, వెట్ వెదర్ అనేది ఉండడము, దోమలు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే అడవిలోకి ఈ బ్యాంబూ కటింగ్ కోసము వెళ్ళడము, అక్కడ ఒక 1 వీక్ 10 డేస్ అక్కడే లోపల ఉండడము, అక్కడ దోమలు అనేది ఇది ఉంటూ వాళ్ళకి ఎక్స్పోజ్ అవుతున్నారు కాబట్టి మళ్ళీ అగైన్ వాళ్ళు విలేజ్కి వచ్చినప్పుడు వాళ్ళు ట్రాన్స్మిటర్స్గా ఉండి ఆ దోమలు మళ్ళీ ఇక్కడ ఆ ఇన్ఫెక్షన్ అనేది అక్కడున్న ప్రజలకు కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. దానివల్ల అక్కడ కొన్ని కేసెస్ అనేది నోటిఫై అవుతుంది. ఎప్పుడు వెదర్ వెట్గా ఉండడము, ఫారెస్ట్ ఏరియా అవ్వడం వల్ల కేసెస్ నోటిఫై అవుతున్నాయి.
ఇప్పుడు వాళ్ళు చాలా దూరంగా అడవి లోపల ఉంటూ ఉంటారు. వైద్య సదుపాయాలన్నీ చాలా తక్కువగా ఉంటాయి. వాళ్ళకి వైద్య సదుపాయాలు అక్కడ ఎట్లాగా మీరు అందుబాటులో ఉంచుతున్నారు?
ఇప్పుడు మనకి ప్రతి 1000 పాపులేషన్లో కూడా అక్కడ కమ్యూనిటీలోనే ఒక ఆశ అనేవాళ్ళు లోకల్గానే ఉంటున్నారు. 3000, 2500 పాపులేషన్కి ఒక విలేజ్ హెల్త్ క్లినిక్ అనేది ఉంది. అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ ఎవరైతే మనకి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ ఉన్నారో, తర్వాత ANM వాళ్ళకి ఆశాలు ఉన్నారు, వీళ్ళంతా కూడా ఆ ఏరియాలకు వెళ్ళడము, ఎక్కడైతే ఫీవర్ కేసులు ఉన్నాయో అక్కడ వాళ్ళందరినీ సర్వే చేయడము, వెంటనే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడము, బ్లడ్ టెస్టులు చేయడము అనేది జరుగుతుంది. మలేరియా కంట్రోలింగ్ ఆఫీసర్ అనేవాళ్ళు ప్రతి జిల్లాకు ఒకరు ఉంటారు. అదేవిధంగా వాళ్ళ కింద సబ్ యూనిట్ ఆఫీసర్స్ ఉంటారు, మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్స్, సూపర్వైజర్స్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఒక టీమ్గా ఉండి కేసు ఐడెంటిఫై అయినప్పుడు అక్కడికి వెళ్ళి వాళ్ళు అక్కడ రెసిడ్యుయల్ స్ప్రే చేయడము, ఆ హోమ్లో చేయడము, తర్వాత అక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడము, ప్రివెంటివ్ ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది, తర్వాత వాళ్ళకి ఏదైతే మనకి మలేరియా డిటెక్ట్ అయిందో వాళ్ళందరికీ కూడా ట్రీట్మెంట్ ఫాలో అప్ కూడా చేస్తున్నారు వాళ్ళు. మనకి ర్యాపిడ్ కిట్ టెస్ట్లు అనేవి కూడా మలేరియా కోసం అని చెప్పేసి మనం ప్రతి PHCలో, అదేవిధంగా విలేజ్ హెల్త్ క్లినిక్లో కూడా అవైలబుల్గా పెట్టున్నాము. వెంటనే డయాగ్నోస్ చేసుకోవడం కూడా జరుగుతూ ఉంది అక్కడ.
ఇప్పటి వరకు రాష్ట్రంలో ఎన్ని కేసులు నమోదయ్యాయి? తగ్గించేందుకు ఎట్లాంటి చర్యలు కానీ సూచనలు కానీ చేస్తారు?
ఇప్పుడు మనం చూసినట్లయితే మనకి 26 జిల్లాల్లో కూడా చూసినట్లయితే ఈ మలేరియా కేసులు అనేవి 3300 దాకా నోటిఫై అయినాయి. వాటిల్లో అన్నీ కూడా కొన్ని క్యూర్ అయిపోయింది, కొన్ని ట్రీట్మెంట్లో ఉన్నారు. ముఖ్యంగా ఈ ఏరియాస్ ఎక్కడైతే మనకి మలేరియా కేసెస్ నోటిఫై అవుతుందో అక్కడ అవేర్నెస్ చేస్తున్నాము. సో ప్రజలు కూడా కొంత వాళ్ళ వాళ్ళ పరిశుభ్రత పాటించడము, ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడము చేసినప్పుడు ఈ దోమలు పెరగకుండా ఉంటుంది.
ప్రస్తుతం 4-5 జిల్లాల్లో మాత్రమే మలేరియా కేసులు ప్రస్తుతం నమోదవుతూ ఉన్నాయి. వాటిని అరికట్టేందుకు ఔషధాలు అందుబాటులో ఉండటంతో పాటుగా అక్కడ వైద్య సిబ్బంది కూడా అందుబాటులో ఉండి ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నారని చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ సైదాతో జయప్రకాష్, ETV news, Vijayawada.